ఫ్రెండ్స్, మీకు ఇది తెలుసా అండి? ఇప్పుడున్న రోజుల్లో చాలామందికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయి. అదే అండి డార్క్ సర్కిల్స్ అనమాట. మరి ఈ డార్క్ సర్కిల్స్ని పోగొట్టుకోవడానికి మార్కెట్లో దొరికే రకరకాల కెమికల్స్ ఉన్న క్రీమ్స్ని ట్రై చేస్తూ ఉన్నాం. అది కూడా ఎక్కువ కాస్ట్ పెట్టి. అవి రిజల్ట్ చూపించకపోగా కళ్ళ మీద సైడ్ ఎఫెక్ట్ ఎక్కువగా పడే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. అందుకని అవన్నీ పక్కన పడేసి ఎటువంటి కెమికల్స్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా హోమ్ మేడ్గా ఎటువంటి బ్యూటీ టిప్ని మీరు ట్రై చేసేయండి డార్క్ సర్కిల్స్ కోసం.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో యూజ్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్మోస్ట్ టైటిల్ చూసిన తర్వాత మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఎటువంటి కెమికల్స్ని వాడకుండా న్యాచురల్గా హోమ్ మేడ్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన కళ్ళ చుట్టూ ఎక్కువగా పేరుకుపోయిన డార్క్ సర్కిల్స్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. 1 వీక్లోనే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఇది మన subscribers most requesting comment video అనమాట. సో అందుకని చెప్పేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి.
ఈ న్యాచురల్ హోమ్ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్, దాంతోపాటు ఒక స్పూన్ కూడా తీసుకొని పక్కన ఉంచుకున్నా. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇదేంటి అంటే కరక్కాయ. ఇది మనకి ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది, లేదంటే మెడికల్ షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే ఈ కరక్కాయ అనమాట. దీనివల్ల మన డార్క్ సర్కిల్స్ని పోగొట్టుకోవడానికి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకనే ఈ డార్క్ సర్కిల్స్కి ఎక్కువగా కరక్కాయని యూజ్ చేస్తూ ఉంటాం. నేనైతే చాలా రోజుల నుంచి ట్రై చేస్తానండి. రిజల్ట్ అయితే సూపర్గా ఉంది. 3 డేస్లోనే రిజల్ట్ అయితే పక్కా తెలిసిపోయింది అనమాట. తప్పకుండా ట్రై చేసేయండి. ఎంత ఎక్కువగా ఉన్న డార్క్ సర్కిల్స్నైనా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఏంటి అంటే చిన్నపిల్లలకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. చిన్నపిల్లల్లో ఎక్కువగా వచ్చే ర్యాషెస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఈజీగా పోగొట్టుకోవడానికి ఈ కరక్కాయనే ఎక్కువగా వాడుతూ ఉంటారండి. ఆయుర్వేదంలో ఇది ఒక మంచి మెడిసిన్ అనమాట. సో చాలా పవర్ఫుల్ రెమెడీ, తప్పకుండా ట్రై చేసేయండి డార్క్ సర్కిల్స్ కోసం. ఈ విధంగా తీసుకున్న ఈ కరక్కాయని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం గరుకుగా ఉన్న బండ పైన పెట్టి లోపల ఉన్న గంధాన్ని సపరేట్గా తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు.
ఇలా గంధంని ఎప్పటికప్పుడే మనం అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడు ఫ్రెష్గా తీసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న క్రీమ్ని మళ్ళీ మళ్ళీ వాడుకోవడానికి అస్సలు పనికిరాదండి. స్టోర్ చేసుకోవాలి మళ్ళీ వాడుకోవాలి అనుకుంటే మాత్రం ఈ కరక్కాయలని ఎక్కువ మొత్తంలో తెచ్చుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకొని ఒక పక్కన ఉంచుకోండి. వాటిని ఆ పౌడర్ని ఎప్పుడు కావాల్సినప్పుడల్లా అప్పుడు మనం వాడుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే మెథడ్లో మీరు ఫాలో అయిపోవచ్చు, లేదంటే ఇలా ఈజీగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపించడం కోసం టైల్స్ మీద పెట్టి చూపిస్తున్నా, కొంచెం నీట్గా కనిపిస్తుంది. కానీ మనకి ఇది ఏపాటికి గరుకుగా ఉన్న బండపైనే ఎక్కువ మొత్తంలో మనకి ఈ గంధం వస్తుంది అనమాట, గుర్తుంచుకోండి, ఓకేనా. ఇలా నీట్గా క్రీమ్ అనేది తీసుకోవాలి. చూడండి గంధం ఎంత మంచిగా వచ్చిందో, వాటర్లో తడిసింది కాబట్టి ఇలా క్రీమ్ లాగా ఉంది. ఇలా నీట్గా తీసుకున్న ఈ కరక్కాయ పేస్ట్లో మరికొన్ని యాడ్ చేసుకోవాలి. డార్క్ సర్కిల్స్ని పోగొట్టుకోవడంతో పాటు కళ్ళపైన ఉండే ట్వింకిల్స్ అంటే ముడతలు ఉంటాయి కదండి, వాటిని పోగొట్టుకోవడానికి, అలానే ఆ డార్క్ ప్లేస్ అంతా కూడా మళ్ళీ వైట్గా చేంజ్ అవ్వడానికి ఇవన్నమాట. ఇవేంటి అంటే కాచి చల్లార్చిన పాల మీద మీగడ ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. అలానే పాలు కొన్ని అంటే మనకు అది కొంచెం పేస్ట్ లాగా తయారవ్వడానికి మళ్ళీ పాలను కొన్ని యాడ్ చేసుకుంటున్నా. ఈ ప్లేస్లో మీరు తేనెను కూడా ఉపయోగించుకోవచ్చు, కానీ తేనె కంటే ఎక్కువ మనకి ఈ పాల మీద మీగడతోటే రిజల్ట్ బాగా ఫాస్ట్గా ఉంటుంది. ఇలా పాల మీద మీగడని పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేలాగా బాగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి, ఎక్కువసేపే మిక్స్ చేసుకోవాలి. అది మనకి ఒక క్రీమ్ లాగా రెడీ అవ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా ఎప్పటికప్పుడే ఈ పేస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అస్సలు స్టోర్ ఆగదండి. నెక్స్ట్ డేకి మళ్ళీ కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో మనం పాల మీద మీగడాలనే పాలని యాడ్ చేసుకున్నాం కాబట్టి స్మెల్ వస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ మీగడని పాలని యాడ్ చేయకుండా ఉంటే ఆ తీసిన గంధంని మళ్ళీ నెక్స్ట్ డే మీరు పాలు అలానే మీగడని కలిపి పేస్ట్ లాగా చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, క్లియర్ కదా. ఇదిగోండి వేసుకున్నవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయి మంచి క్రీమ్ లాగా అయితే తయారైపోయింది కదా. ఇక ఈ మ్యాజికల్ హోమ్ రెమెడీని ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను ఇక్కడ అప్లై చేసుకుని చూపిస్తాను మీకు. సో ముందుగా మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లేకుండా, అది కూడా డే టైం కాకుండా నైట్ టైం అయితే ఈ క్రీమ్ని మనం అప్లై చేసుకోవాలన్నమాట. కళ్ళ చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. డార్క్ సర్కిల్స్ అనేవి మన కళ్ళ చుట్టూ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ప్లేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. అయితే ఇలా ఈ క్రీమ్ని అప్లై చేసుకునే ముందు మనం చేయవలసిన ఒక చిన్న పని కూడా ఉందన్నమాట. అది ఏంటి అంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటాయి కదండి. వీటి బెనిఫిట్స్ ఏంటని కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. స్కిన్ని మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేయడానికి, అలానే డార్క్ సర్కిల్స్ డార్క్ స్పాట్స్ లాంటివి లేకుండా ఈజీగా పోగొట్టుకోవడానికి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అందుకని చెప్పేసి ఇలా ఒకటి తీసుకొని ఇందులో ఆయిల్ని మన కళ్ళ చుట్టూ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. వీలుంటే ఫేస్ మొత్తం అప్లై చేసుకున్నా మంచిదండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
ఇలా ఈ ఆయిల్ తోటి ఒక 5 మినిట్స్ వరకు నేను వీడియోలో చూపించిన విధంగా ఐస్ చుట్టూ కూడా మంచిగా మసాజ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న ఆ పేస్ట్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి వీడియోలో ఇలా అన్నమాట. ఫ్రెండ్స్, మరి అసలు మన కళ్ళ కింద ఈ నల్లటి వలయాలు ఎందుకు ఏర్పడతాయో తెలుసా? సరిగ్గా నిద్ర లేకపోవడం, పోషకాహార లోపం, తగినన్ని నీళ్లు తీసుకోకపోవడం, ఎండలో ఎక్కువగా తిరగడం, ఇలా చాలా రకాల కారణాలు ఉన్నాయండి. ముఖ్యంగా వచ్చేసి మొబైల్ ఫోన్స్ని ఎక్కువగా వాడడం అనమాట. మొబైల్ ఫోన్స్కున్న స్క్రీన్ లైటింగ్ అనేది మన ఫేస్ పైన ఎక్కువగా పడిపోయి అలా కూడా మన కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ ఎక్కువగా రావడానికి కారణమవుతుంది. అందుకనే కారణం ఏదైనప్పటికీ ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంటర్నల్గా తీసుకునే ఫుడ్ ఏదైతే ఉంటుందో అది కూడా మంచిది తీసుకోవడం, అలానే వాటర్ని ఎక్కువగా తాగడం చేయడం చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఇటువంటి న్యాచురల్ టిప్స్ని ఫాలో అవుతూ వాటర్ని కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, ఫుడ్ కూడా. ఓకేనా? చూడండి, ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని ఇప్పుడు మన కళ్ళ చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. ఏదైనా ఒక చిన్న బ్రష్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా డార్క్ సర్కిల్స్ ఎక్కడ వరకు అయితే ఉంటాయో అక్కడ వరకు అప్లై చేసుకోండి. డైలీ నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకోవాలి. ఒక వారం అప్లై చేసుకుంటే మీకు రిజల్ట్ సూపర్గా ఉంటుంది. 3 డేస్లోనే మీకు రిజల్ట్ ఎలా ఉంది అనేది కొంచెమైనా అర్థమవుతుంది. సో వారం ట్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఒకవేళ మీకు మంచిగా పనిచేసింది అనిపిస్తే కంటిన్యూస్గా కూడా వాడుకోవచ్చు అనమాట. రిజల్ట్ బాగుంది అనుకుంటే వాడడానికి ఇబ్బంది ఏంటి చెప్పండి, అందుకని చెప్పేసి. ఓకేనా? ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి డైలీ నైట్ టైం. అయితే ఇది లేవగానే, మార్నింగ్ లేవగానే చల్లటి నీళ్ళని పెట్టి కడిగేసుకోవాలండి. ఐస్ చుట్టూ కూడా చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పెట్టి వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా? సో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటున్నా. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా మీకు ఈ వీడియో హెల్ప్ అయినా తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేసేసేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి, అందరికీ హెల్ప్ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Bye.